Video papa mom. Kena. చిన్న. మా.
చీమ.
గుగ. ఇది గుగ. చీమ, చీమ, చీమ. ఆంటీ.
హాయ్ చెప్పారా ఆంటీ?
పెద్ద కుక్కు.
పెద్ద కుక్కు.
అంకు. ఆంటీ.
<laughs> ఆంటీ వెళ్ళిపోయిందమ్మా.
బాబాయ్.
చైత్ర, పొద్దున్న లేసి అందరికి బయట కూర్చొని బాయ్ చెప్పాలి కదా. ఏంటి? ఏం చేద్దాం? కేక్ కట్ చేద్దామా? ఇంకా?
అమ్మ కొట్టుకు.
కొత్త వేసుకొని.
అమ్మ తాది అగ్గి.
అందరు గ్రీన్ వేసుకోవాలా? ఓకే, అప్పుడు ఏంటి? కేక్ కట్ చేద్దామా? ఎందుకు? తార కూడా.
కొట్టుకో కొట్టుకో.
నీకు కూడా కొత్తుకోవా? 100K అయ్యిండ్రా మనకి ఇన్స్టాగ్రామ్లా? క్లాప్స్ కొట్టు. Thank you, thank you చెప్పు. ఆ తారు అప్పుడే స్పూన్ తెచ్చుకోవడానికి పోయిందిరా కేక్. ఇంకా మనం కేక్ కట్ చేయలేదు. నువ్వు స్పూన్ ఎందుకు తెచ్చుకున్నావు? చైత్రకు కూడా ఇస్తావా? కేక్ లేదు ఇంకా. ఏం చేస్తున్నావు? స్నానమా? ట్రక్ వచ్చిందా? ఏం ట్రక్ అది?
తాతయ్య, తాతయ్య, తాతయ్య.
తాతయ్య ఫ్లైట్లో వెళ్ళారా? మళ్ళీ వచ్చేసారు కదా.
పిజమా, పిజమా.
ఉమ్?
పిజమా.
అక్కడ ఉయ్యాల దగ్గర ఉంది, పడేసావు.
ఆగు. అమ్మ చుచు, అమ్మ చుచు.
అమ్మ చుచ్చు అని చెప్పిందా నీ పాప? ఆహా.
అమ్మ చుచు. దూదు దూదు దూదు.
ఊరికెట్టు పోతుందా? ఎన్నిసార్లు క్లీన్ చేస్తావు చైత్ర?
Papa.
పాపనేం చేసినావు?
దివి.
అయ్యయ్యో.
చామ చామ.
చామక్ చామక్ కాదు, స్నానం.
Baba. అబ్బాయి అబ్బాయి అబ్బాయి.
ఉమ్?
అబ్బాయి.
స్నానం అయిపోయిందా?
బిచ్చి బిచ్చి.
పచ్చి అవుతుంది మరి, మొత్తం ముంచినావు బకెట్ల దాన్ని.
తూ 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 తూ.
ఇప్పుడు తల స్నానం అయిపోయింది కదా, మళ్ళీ టూ పోయిందా? అయ్యో తార అయితే ఇన్వాల్వ్ అయిపోతుంది.
బాబా పు పు పు.
అగో. బాయ్ చైత్ర, ఎక్కడికి వెళ్తున్నావు?
చితో బిండి.